హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో క్యాబేజ్ కర్రీ. వినటానికి ఎంత బోర్గా ఉంది కదా. యాక్చువల్లీ క్యాబేజ్ అనేది ఒక చాలా ట్రిక్కీ వెజిటబుల్ అండి. అంటే దాన్ని మనం బలం వెజిటబుల్స్లో ఒకటి కాబట్టి తీసుకొస్తాము మార్కెట్ నుంచి. ఇంకా వీక్ వీక్లీ వన్ డే వంటల్లో ఏదో ఒక రోజు అన్నీ ఒక్కొక్క రోజు వండాలి కాబట్టి దాని వంతు కూడా వస్తుంది. కానీ మనం అంత ఉత్సాహంగా తినే వెజిటబుల్ అయితే కాదు. అంటే క్యాబేజ్ లైక్ చేసే వాళ్ళ గురించి కాదు నేను, క్యాబేజ్ ఫ్యాన్స్ కూడా ఉంటారండి. నేను జనరల్గా చెప్తున్నా, క్యాబేజ్ అయితే నా వరకు అంత ఇంట్రెస్టింగ్ వెజిటబుల్ అనిపించదు. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న స్టోరీ. నా పెళ్లి కాకముందు చిన్నప్పుడు మా అమ్మ క్యాబేజ్ వండినప్పుడల్లా నేను అలిగిపోయేదాన్ని అంటండి, ఇది ఎందుకు వండావు మమ్మీ, నాకు ఇష్టం లేదు క్యాబేజ్ అని. అలా ఇప్పుడు ఏంటంటే నేనే మమ్మీని కదా, సో పిల్లలకి ఏంటంటే ఇది బాగుంటుంది నాన్న తినాలి, హెల్త్కి మంచిది, రోటీతో బాగుంటుంది, అన్నంతో బాగుంటుంది అని దాన్ని ప్రమోట్ చేసి ఎలాగోలా పిల్లల చేత తినిపిస్తాం. సో అట్లాంటి క్యాబేజ్ కర్రీని కొద్దిగా ఇంట్రెస్టింగ్గా చేద్దామని ఇవాళ చేస్తున్నా. అంటే ఇది చాలా కామన్ డిష్, చాలా మంది ఆల్రెడీ వండే ఉంటారు. నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. క్యాబేజ్ని సన్నగా తరిగాను. చాలా క్యాబేజ్ సన్నగా తరిగితేనే బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, యాక్చువల్లీ ఇంత అవసరం లేదు, నేను నా చేతికి ఎందుకో పెద్ద ఆనియన్ వచ్చింది కట్ చేసేసాను. ఓ నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు టమాటోలు, ఇది వేడి నీళ్ళలో వేసి తొక్కు తీసేసి కట్ చేశాను అనమాట. పెసరపప్పు నాలుగు టేబుల్ స్పూన్స్ పెసరపప్పు దీనికి సరిపోతుంది. కొంచెం కొత్తిమీర. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఓకే, నాకైతే ఈ థిక్ నేను కొన్నాను కదా ఈ ట్రైప్లై బాండీస్, ఎంత థిక్ మీకు అర్థమవుతుంది అనిపిస్తుంది. నేను ఆల్రెడీ వీటిపైన ఒక వీడియో కూడా చేశాను. థిక్ గేజ్ అండి. నేను ఇప్పుడు నా దగ్గర నాలుగు ఉన్నాయి, దీని తర్వాతది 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 అలా అనమాట. నా మొత్తం వంటలన్నీ వీటిలోనేనండి. నాకు ఎంత కంఫర్టబుల్ అనిపిస్తాయో ఇవి, మాడతాయని కానీ ఏదన్నా అవుతుందని టెన్షనే లేదు. చక్కగా వీటిలోనే అన్ని కర్రీస్ వండేస్తున్నాను నేను. వీటిపై దీనిపైన ఇంకా నా మూడు సైజెస్ ఉన్నాయి నా దగ్గర, అంత పెద్దది ఉంది. అందులోనేంటంటే ఇట్లా నేను ఇంతకుముందే పులావ్ చేశాను, చేపల పులుసు, ఒక one and half two K Gs వరకు చికెన్ ఫ్రై, అంత పెద్దది ఉందన్నమాట. ఇవి చాలా కన్వీనియంట్ అండి, ట్రైప్లై కడాయిస్. అండ్ ఇదేంటంటే కుక్ అండ్ సర్వ్. మళ్ళీ ఇది స్టీల్ కాబట్టి దీంట్లోంచి ఇంకో దాంట్లో తీసుకునే పని ఉండదు. ఇది ఇలాగే డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకోవచ్చు. ఓకే, కొంచెం కర్రీకి ఆయిల్ వేసి వేడెక్కే వరకు చూద్దాం. ఓకే, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాం. ఈ కరివేపాకు మన తోటలోదే, నాకు చిన్న తోట ఉంది కదా మా బాల్కనీలో, ఆ తోటలోది అనమాట. ఇది కాసేపు ఉల్లిపాయలు మగ్గనిద్దాం. అయితే ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేస్తే సరి. ఉప్పు వేసి మూత పెట్టి పెడదాం. అంటే ఇవి కొంచెం అలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా, అప్పుడు మిగతావన్నీ వేస్తాను. ఓకే, ఉల్లిపాయలు కొద్దిగా మగ్గినట్టయినాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొద్దిసేపు ఫ్రై చేస్తాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవి వేసేసి తర్వాత మిగతావి వేద్దాం. కొంచెం అల్లం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి పెడతాను. ఇందులోకి పెసరపప్పు ఇలానే వేసేస్తున్నా. అంటే కొంచెం శుభ్రంగా కడిగి వేయచ్చు, ఇట్లా పొడిగా కూడా వేసేయచ్చు. క్యాబేజ్లో నీరు ఉంటుంది, ఆ నీటిలో ఈ పప్పు ఉడికిపోతుంది అన్నమాట. ఇది హాఫ్ క్యాబేజ్ అండి, హాఫ్ మొన్న వాడాను నేను, సరిపోతుంది. హాఫ్ క్యాబేజ్కి ఇంత పప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ పప్పు వేసా. మనం ఎక్కువ వండుకోవాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొలతను బట్టి. చక్కగా ఉడుకుతుంది పప్పు కూడా, ఈ నీళ్ళలో ఉడికిపోతుంది. లేదు ఉడక అంటే ఉడకడానికి నీళ్ళు సరిపోలేదు అని మీకు అనిపిస్తే కొద్దిగా నీళ్ళు యాడ్ చేయొచ్చు. నేను అదే పని చేస్తాను. క్యాబేజ్లో నీరు చాలా ఉంటుంది యాక్చువల్లీ. లేదు సరిపోవట్లేదు అంటే అప్పుడు కొద్దిగా నీళ్ళు యాడ్ చేద్దాం ఇందులో. ఎందుకంటే ఇందులోకి ఇంకా టమాటో కూడా వస్తుంది కదా, నెక్స్ట్ టమాటో కూడా యాడ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేస్తాం. క్యాబేజ్ ఉడికితే క్యాబేజ్లో వచ్చిన నీళ్ళలో పెసరపప్పు కూడా సగం ఉడికిపోతుంది. ఆ తర్వాత టమాటో, కారం అవి వేస్తాము. అప్పుడు కావాలంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తే ఇంకా కర్రీ అయిపోతుంది. ఇదిగోండి పప్పు కొద్దిగా మెత్తబడింది.
ఇప్పుడు ఇందులోకి టమాటో వేసేస్తా. టమాటో వేసి కారం వేసి చూసారు, క్యాబేజ్ కూడా మెత్తబడిపోయింది. టమాటో, ఈ టమాటో ఏంటంటే నేను చెప్పాను కదా ఈ మధ్య ప్లాస్టిక్ టమాటోలు అని. అంటే ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాదు, ఇవి అది హైబ్రిడ్ టమాటోలు. ఆ పైన తొక్కేంటో ప్లాస్టిక్ లాగే ఉంటుందండి, కర్రీస్లో తేలుతుందని ఏం చేస్తున్నానంటే సింపుల్గా నాలుగు ఘాట్లు పెట్టేసి కొద్దిగా ఐదు నిమిషాలు వేడి నీళ్ళలో పెట్టి అప్పుడు స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చక్కగా ఆ గుజ్జుని కోసి కూరల్లో వేస్తున్నా, బాగుంటుంది. నేను ఈ మధ్య రెగ్యులర్గా అదే పని చేస్తున్నా, పెద్ద కష్టమేం కాదు. కొద్దిగా నాలుగు ముక్కలు కోసి వేడి నీళ్ళలో వేస్తే సరే. ఓకే చూడండి చక్కగా తడిగా ఉంది. టమాటో కూడా వేసాం కదా, కర్రీ వచ్చేస్తుంది. కొద్దిగా కారం వేసాను, ఒకసారి ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ఓకే బాగానే ఉంది. టమాటో టమాటో వేసాం కదా, ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేద్దాం. కారం అది బాగుంది. పచ్చిమిర్చి వేసాను కదా, నేను మూడు పచ్చిమిర్చి వేసాను, సరిపోతుంది. అంటే మాకు ఇవాళ ఇది రోటీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా. అంటే ఇవాళ రైస్ కదా అందుకని కొద్దిగా ఉప్పు వేసిన. రోటీలోకి అయితే మనం కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవచ్చు. ఓకే ఇలా కలిపి మూత పెట్టేయడం. చూసారా ఎంత సింపుల్గా ఉందో, కానీ ఇది ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఈ కర్రీ ఇంట్రెస్టింగ్గా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే సూపర్ అసలు. మనకు రైస్లోకి రసమో పప్పుచారో ఏదో చేసుకున్నప్పుడు ఇది సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది. ఇంకొద్దిసేపు ఈ టమాటో ఉడికే వరకు మూత పెట్టి పెడతా. ఓకే ఓకే నేను ఇందాకే ఉప్పు కారం అన్నీ చూసాను, కరెక్ట్గానే ఉన్నాయి. ఓకే అంటే ఇది కొంచెం ముద్ద కూరలాగా అనమాట, బాగుంటుంది. లేదు పప్పు ఇంకా మనకు ఉడకలేదు అని అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు. కొద్దిగా వేస్తున్నాను చాలు. ఓకే ఒక్క అయిపోయింది. ఒక టూ మినిట్స్ పెట్టి ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకే కర్రీ చక్కగా ఉడికిపోయింది, పప్పు కూడా ఉడికింది, చక్కగా రెడీ అయిపోయింది. ఉప్పు కారాలు అయితే మనం ముందే చూసుకున్నాను. ఇదిగోండి ఇందులోకి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. చాలా చక్కని కూర, సింపుల్గా క్యాబేజ్ పెసరపప్పు క్యాబేజ్. ఇది రోటీతో కానీ అన్నంతో కానీ దేనితోనైనా బాగుంటుంది. అంటే క్యాబేజ్ టేస్ట్ని కొంచెం పెసరపప్పు డామినేట్ చేస్తుంది కాబట్టి క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కర్రీని ఇష్టపడతారు. సో సింపుల్గా ఇలా చేసుకోండి, క్యాబేజ్ పెసరపప్పు టమాటో కూర అనమాట. మన అన్నంలోకైనా బాగుంటుంది, రోటీలోకైనా బాగుంటుంది.